నేను ఈ వీడియో కంప్లీట్ చేసే టైంకి ఒక అప్డేట్ వచ్చింది. మోడీ గారు మీటింగ్లో కొన్ని కీలకమైన విషయాలు వెల్లడించినట్టుగా అప్డేట్స్ వచ్చాయి. ఏమిటి అంటే, కాశ్మీర్ విషయంలో భారత్కు స్పష్టమైన వైఖరి ఉంది. POKని అప్పగించడం తప్ప పాక్కి సెకండ్ ఆప్షన్ లేదు. ఉగ్రవాదుల అప్పగింత విషయంలో వెనక్కి తగ్గేది లేదు. ఈ విషయాల్లో ఎవరి మధ్యవర్తిత్వం కూడా మేము అంగీకరించం అన్నారు అన్నది ఈ అప్డేట్. ఇది లేటెస్ట్ అప్డేట్. మీరు ఈ పాటికి చూస్తూనే ఉంటారు. సో ఈ టాపిక్ పైన క్లారిటీగా మరొక వీడియోలో చెప్తాను. అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. కుక్కను కొట్టడానికి 2-3 రోజుల కంటే ఎక్కువ ఎందుకు చెప్పండి, ఆపండహ అన్నారు మోడీ గారు. ఆగింది. పాకిస్తాన్కు భయపడి భారత్ సీజ్ ఫైర్కి వెంటనే అంగీకరించింది అని కొందరు అంటున్నారు, ఎకసెక్యం చేస్తున్నారు. కొందరేమో అవకాశం వచ్చింది కదా పాకిస్తాన్కి ఇంకా గట్టిగా బుద్ధి చెప్పాల్సింది అంటున్నారు. POKని కలిపేసుకుంటే బాగుండేది అని కొందరు అంటున్నారు. మరికొందరేమో సీజ్ ఫైర్ అనగానే వెంటనే అంగీకరించారు, అగ్రిమెంట్స్ ఏమిటి, డిమాండ్స్ ఏమిటి, పహల్గాం తీవ్రవాదుల సంగతి ఏమిటి, వారిని అప్పగించాలి కదా అంటున్నారు. ఇది కరెక్ట్. ఇలా అంతా బాధపడుతున్నారు, ఏదో ఒక రకంగా నిస్పృహను వ్యక్తం చేస్తున్నారు. అయితే ఫస్ట్ ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే, యుద్ధం ముగిసింది అని ఎవ్వరూ చెప్పలేదు. 48 గంటలు మాత్రమే నిలిపివేయడం జరిగింది అని చెప్పారు. పాకిస్తాన్ విత్ ట్రంప్తో 12th చర్చలు ఉన్నాయని చెప్పారు. సో అక్కడ మన ప్రభుత్వం ఏం నిబంధనలు చెబుతుంది, ఏం జరుగుతుంది, దాని గురించి చూడాల్సి ఉంది. ఈ సందర్భంగానే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఒక కీలకమైన ప్రకటన చేసింది. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూ ఉంది, ఆపరేషన్స్ ఇంకా కొనసాగుతూ ఉన్నాయి, అధికారికంగా వివరాలను మేం తర్వాత వెల్లడిస్తాం అని తెలిపింది. అందుకే అప్పుడే పాకిస్తాన్ని మన ప్రభుత్వం వదిలేసింది అని మనకు దిగులు వద్దు. పాకిస్తాన్కో ట్రంప్కో భయపడిందా భారత్ అంటూ ఇలాంటి భయాలున్నాయి మన ప్రభుత్వానికి, వెనకడుగు వేయడాలు ఉన్నాయి మన ప్రభుత్వానికి అంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఒక విషయం బాగా గుర్తుంచుకోవాలి. మోడీ గారినో బీజేపీనో క్రిటిసైజ్ చేస్తున్నాం, అవమానిస్తున్నాం, వారికి దక్కిన ప్రతిష్టని గౌరవాన్ని తగ్గిస్తున్నాం అనుకుని ఇలా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇది మోడీ గారికో బీజేపీకో సంబంధించిన విషయం కాదు. దేశానికి, మన మిలిటరీకి, మన మిలిటరీ సత్తాకి, మన ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు మన మాటలు ఎవరికి అప్లై అవుతున్నాయో చెక్ చేసుకోవాలి. చావు దెబ్బలు తిని ఇంకో రోజు ఇలానే కంటిన్యూ అయితే పాకిస్తాన్ మిగలదేమో అని భయపడి సౌదీ అరేబియా, చైనా, యుఎస్ లాంటి దేశాలను, G7 దేశాలను ప్రాధేయపడి కాళ్ళబేరానికి వచ్చి సంధి చేసుకున్న పాకిస్తాన్ ఇంటికెళ్ళి మేమే గెలిచాం, భారతదేశ జెట్స్ని మేమే మొత్తం కూల్చేశాం, మిసైల్స్ని అన్నింటినీ పేల్చేశాం అని ఫేకులు చెప్పుకుంటూ ఉంటే అసలు ఎదురే లేకుండా పాకిస్తాన్ లోపలి దాకా 500-600 కిలోమీటర్ల లోపలికి వెళ్ళి డ్రోన్స్తో ఫటఫటా లేపేసి క్షేమంగా వెనక్కి తిరిగి వచ్చాయి. అనేకమైన కీలక స్థావరాలను ఢమాల్మనిపించాయి, అంగుళమంతా కూడా నష్టపోకుండా చేశాయి. అయినా కూడా మనం తలవంచినట్టుగా మాట్లాడుతున్నామంటే వీరికి సమాధానం చెప్పడం కంటే పాకిస్తాన్ పైన బాంబులేసి గెలవడమే చాలా ఈజీగా ఉంటుంది. మరి ఇలా మాట్లాడే వారిని మీరు బాగా అబ్జర్వ్ చేయండి. వీరు 90% ఫేక్ అకౌంట్లతో ఉన్న ముస్లిం మతోన్మాద చిల్లరగాళ్లు. వారి మద్దతుదారులు పాకిస్తాన్ ప్రేమికులే ఉంటారు. మోడీకి ఆర్ఎస్ఎస్ అండ్ బీజేపీలకు వ్యతిరేక పక్షాల వారు కూడా ఉంటారు. మరి వీరికి తలా ఓ కిలో గోల్డ్ ఇచ్చినా వీరు ఇలాగే మాట్లాడతారు. ఇందులోని ఒక 10% మాత్రం న్యాయంగానే ఇలా జరిగిందేమిట్రా బాబు అని బాధపడతారు. కానీ మరి భారత్ పాకిస్తాన్కి భయపడుతుందా? ఎందుకు భయపడుతుంది? వారి దగ్గర మనకంటే ఎక్కువ వెపన్స్ ఏమి ఉన్నాయి? ఏమైనా ఉన్నాయనా? నో కదా. ఓకే, న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. ఓకే, అయితే భయపడాల్సిందే. కానీ భయపడిందా? న్యూక్లియర్ను చూపించి భయపెడుతోంది కదా అని భారత్ భయపడిందా? లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి పాకిస్తాన్ లోపలికి దూరిపోయింది కదా. బహవల్పూర్, మురిద్కే, గుల్పూర్, భీంబర్, చకమ్రుబాగ్, కోట్లీ, సియాల్కోట్, ముజఫరాబాద్ ఈ అన్ని ప్రాంతాలపైన విధ్వంసకర దాడులు చేసి వచ్చింది. ఇంకా పాకిస్తాన్ లోపలి దాకా వెళ్లి పాకిస్తాన్లోని ప్రధాన నగరాలైన లాహోర్, కరాచీ, రావల్పిండి, ఇస్లామాబాద్ల దాకా వెళ్లి వాటిపైన కూడా మన డ్రోన్స్ రాజహంసలలాగా వెళ్లి కులాసాగా దుమ్మురేపి హ్యాపీగా వెనక్కు వచ్చాయి. మరి అలా వెళ్ళి దుమ్మురేపి వచ్చాయంటే న్యూక్లియర్కి కూడా భయపడనట్టే కదా. ఆబ్వియస్లీ ఇక్కడ ఇంపార్టెంట్ విషయమైతే ఇదేనని మనం గుర్తించాలి. అయ్యబాబోయ్ మా వద్ద న్యూక్లియర్ ఉంది, అమ్మబాబోయ్ మా వద్ద న్యూక్లియర్ ఉంది అని వారికి ముందు దాకా పాకిస్తాన్ మ్యాడ్ లీడర్స్ వాగారు కదా. మరి పాకిస్తాన్ మొత్తం కలియదిరిగి కొట్టి వచ్చింది కదా భారత్. ఇప్పుడు ఏది న్యూక్లియర్ భయం? ఎవరికుంది న్యూక్లియర్ భయం? ఇంతేనా? ఐఎన్ఎస్ విక్రాంత్ బ్రహ్మోస్తో కరాచీని సూటిగా కొట్టి బద్దలు చేసింది కదా. పాకిస్తాన్కి దాని న్యూక్లియర్కి భయపడినట్టయితే ఇలా కొడుతుందా? ఇది మనం ఇక్కడ గుర్తించాల్సిన అసలైన విషయం. భయం మనకు కాదు, పాకిస్తాన్కి అని గుర్తించాలి. పిచ్చి పాకిస్తాన్ జేబులో న్యూక్లియర్స్ పెట్టుకుని తిరుగుతూ ఉంది, పొరపాటున విసురుతుందేమో అనుకున్నాం కదా అందరం. ఏమైంది? భారత్ బాదుడుకు తడిపేసుకుంది. ప్రపంచ దేశాల కాల్లా వేళ్లు పట్టుకుని యుద్ధం ఆపించుకుంది. అంటే పాకిస్తాన్ మ్యాడ్ కంట్రీయే అయినా న్యూక్లియర్ అంటే మాత్రం సుస్సు పోసుకుంటుంది అనే కదా అర్థం. మరి భారత్ దగ్గర పాకిస్తాన్ కంటే మోస్ట్ పవర్ఫుల్ న్యూక్లియర్ వార్ హెడ్స్తో సహా ఉన్నాయి. మరి నేను యాక్టివేట్ అవుతున్నానని తెలిస్తే భారత్ ఊరుకుంటుందా? భారత్ కొట్టకుండా ఉంటుందా అని పాకిస్తాన్కు వీపులో భయం లేదా? పాకిస్తాన్ కొట్టినా భారత్ కొట్టకుండా ఊరుకుంటుందా? చరిత్ర అంతా భారత్ పాకిస్తాన్ని ఇరగగొట్టిన స్టోరీయే ఉంటుంది కదా. సో భయపడింది పాకిస్తాన్ కని ఎలా అంటాం? 2 రోజుల్లో పాకిస్తాన్కి బొమ్మను చూపించింది. దడుసుకు చచ్చింది పాకిస్తాన్. అయ్య బాబోయ్, భారత్ ఇంత ప్రచండ శక్తిలా ఉందేమిట్రా నాయనా అని. నేనిలా చెప్తుంటే మీకెవరికైనా డౌట్ ఉందా? డౌట్ గాని ఉంటే మీరు టెలిగ్రామ్ లాంటి ఛానల్స్లో వెళ్ళి చెక్ చేయండి. ఎలా జూలు విదిల్చిన నరసింహావతారునిలాగా మన డిఫెన్స్ పాకిస్తాన్ని ఇరగదీసిందో కనబడుతుంది. కరాచీని బ్రహ్మోస్ కొట్టిన తీరుకు అక్కడికి సమీపంగా ఉన్న వారి ఎన్నికల్లో గెలవని ప్రధాని షాబాజ్ షరీఫ్ పరుగో పరుగు అని పారిపోయిన తీరుకు అందరి కళ్ళు బైర్లుగమ్మాయి. పాకిస్తానా భారత్ని భయపెట్టేది? భారత్ గుడ్లు ఉరిమితే గుండాగి చావాల్సిందే నిరూపించింది. కానీ మనకే ఇంకేదో కావాలి అన్న కోరికతో ఇదంతా గుర్తు చేసుకోలేకపోతున్నాం. భారత్ ఈ దాడుల కోసము, డిఫెన్స్ కోసము ఆకాష్, SU, UAV grid లాంటి వాటిని వాడింది. అటాక్స్కి స్కాల్ప్, ఆసమ్ ఇలాంటి వాటిని వాడింది. రఫేల్ జెట్స్ లాంటి వాటిని వాడింది. సో ఒక 5% లేదా 10% ఎనర్జీని మాత్రమే ఈ విధంగా ఈ 2 రోజుల దాడిలో చూపించింది. ఇక మన దగ్గర ఎన్ని రకాల మిసైల్స్, జెట్స్ ఉన్నాయో తెలుసా? 6 రకాల అగ్ని సిరీస్ ఉంది. 3 రకాల పృథ్వీ, ప్రహార్, ప్రళయ్, ధనుష్, కే సిరీస్, సబ్మెరైన్ కోసం బ్రహ్మోస్, నిర్భయ క్రూయిజ్, 3 రకాల Astra missile, R-77, 73, Mica, Meteor, Python 5, Ashram ఇలాంటి missiles, Akash MK-1 and 2, Barak, QRSAM, Scalp, Nag, Shaurya, Surya ఇలా అనేక రకాల మిసైల్స్ ఉన్నాయి. మరి వీటినన్నింటినీ తీసి కొట్టలేదు కదా, కొడితే ఎలా ఉంటుంది? అలా లైట్గా కొన్నింటిని వేసింది షాంపిల్గా. దానికే చచ్చాంరా బాబోయ్ అని కాళ్లపైన పడింది. పాకిస్తాన్ డిఫెన్స్ అక్కడ ఇక్కడ అడుక్కు తెచ్చుకుంది, అరువు తెచ్చుకుంది. భారత్ స్వయంగా తయారు చేసి అమ్ముకునే స్థాయిలో ఉంది. బహుశా గోడౌన్ల నిండా హోల్సేల్గా మిసైల్స్, డ్రోన్స్ ఇలాంటివి డిఫెన్స్ పరికరాలు ఉండి ఉంటాయి మన వద్ద. పాకిస్తాన్ వద్ద మిసైల్స్ అయిపోతాయేమో గాని మన వద్ద ఎలా అయిపోతాయి? మనది బిజినెసే కదా. ఇంత ఎనర్జీ మన వద్ద ఉంటే పాకిస్తాన్కి భారత్ భయపడుతుందా? ఇలా అనుకున్నా అలా అనుకున్నా ఏమండి, ఇంత ఉన్నప్పటికీ మన శక్తిని గురించి సందేహించి పోస్టులు పెడితే ఇది మన దేశానికి, మన డిఫెన్స్ సిస్టమ్కి, మన మిలిటరీకి అవమానం కదా. మరి మనల్ని మనమే తక్కువ చేసుకోవడం ఎందుకు? అదన్నమాట విషయం. పాకిస్తాన్ ఏ అస్త్రంతో కూడా మనల్ని కొట్టలేకపోయింది. మనం మాత్రం లోనికి దూరి, కోళ్ల ఫారంలోకి దూరిన మహాసర్పంలా దూరి అల్లకల్లోలం చేసి వచ్చాం. ఇకపోతే ఎలాంటి నిబంధనలు లేకుండా ఒప్పందం ఏమిటి? పహల్గాములో హిందువులపైన దాడి, మారణకాండ జరిపిన 5గురి సంగతి ఏమిటి అన్నది ప్రశ్న. ఇది మాత్రం నిజంగా ప్రశ్నే. మరి ఈ ఉగ్రవాదం గురించి, కాశ్మీర్లోని ఉగ్రవాదం గురించి చర్చలు జరగాల్సి ఉంది. అమ్మతోడు బాబుతోడు ఆ కిల్లర్ గాళ్ళు మా వద్ద లేరు, మా దగ్గర లేరు అంటుంది కదా పాకిస్తాన్. పాకిస్తాన్ నుండి వచ్చారన్న ఎవిడెన్స్ ఉంది కాబట్టి పాక్ పైన దాడులు చేశాం. మరి ఇప్పుడు ఈ హంతకులు పాకిస్తాన్లోనే ఉన్నారు అని ఎలా చెప్పటం? వారెక్కడ చచ్చారో మనకిప్పుడు తెలియదు. అంచేత ఈ విషయాలపై చర్చలు జరుగుతాయి. ఈ రోజే మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ప్రెస్ ముందు భారత డిఫెన్స్ సిస్టమ్ను గురించి చెప్పారు, డిఫెన్స్ బిజినెస్ గురించి చెప్పారు, భారత్ ఫోర్త్ ఎకానమీకి చేరిన సంగతి చెప్పారు. ఇలా ఈ యుద్ధాన్ని మన ఆయుధాల అమ్మకానికి ప్రమోషన్గా వాడడం మొదలుపెట్టారు. పాకిస్తాన్లో మాత్రం మేమే గెలిచాం, మేమే కాల్చాం, మేమే కూల్చాం అంటూ ఆయుధాలు పట్టుకుని రోడ్ల మీద ప్రదర్శనలు చేస్తున్నారు. వారిని చేస్తూ పాక్ ప్రేమికులు ఇక్కడ ఖుషి అవుతూ షేర్లు చేస్తున్నారు. కానీ అంత సీన్ పాకిస్తాన్కి లేదు. మనం చాలా సీన్స్ ఈ 4 రోజుల్లో నిజంగా చూశాం కాబట్టి. ఇప్పుడు కేవలం సీజ్ ఫైర్ మాత్రమే జరిగింది. సీజ్ ఫైర్ అంటే చర్చలు జరగాల్సి ఉంది. చర్చల్లో ఏమి జరుగుతుందో తెలుసుకున్న తర్వాత యుద్ధం కంటిన్యూ అవుతుందా లేక శాశ్వతంగా శాంతి జరుగుతుందా? నేను ఈ వీడియో కంప్లీట్ చేసే టైంకి ఒక అప్డేట్ వచ్చింది. మోడీ గారు మీటింగ్లో కొన్ని కీలకమైన విషయాలు వెల్లడించినట్టుగా అప్డేట్స్ వచ్చాయి. ఏమిటి అంటే, కాశ్మీర్ విషయంలో భారత్కు స్పష్టమైన వైఖరి ఉంది. POKని అప్పగించడం తప్ప పాక్కి సెకండ్ ఆప్షన్ లేదు. ఉగ్రవాదుల అప్పగింత విషయంలో వెనక్కి తగ్గేది లేదు. ఈ విషయాల్లో ఎవరి మధ్యవర్తిత్వం కూడా మేము అంగీకరించం అన్నారు అన్నది ఈ అప్డేట్. ఇది లేటెస్ట్ అప్డేట్. మీరు ఈ పాటికి చూస్తూనే ఉంటారు. సో ఈ టాపిక్ పైన క్లారిటీగా మరొక వీడియోలో చెప్తాను. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.